మాకు ఇంకో పోరం బొగ్గుగాడు ఉన్నాడు సాక్షులు పని యాంకర్ ఉంటాడు అని చెప్పేసి అని ఆది కూడా నేను ఒక డిబేట్ పెట్టేశాడు ఏకంగా ఏది ఏబి వెంకటేశ్వర గారు ఏదైతే మాట్లాడారో ఆ మాటలపైన ఒక డిబేట్ పెట్టేసి అసలు మాజీ ముఖ్యమంత్రిని అలా ఎలా పెడతారండి ఎదవా అని చెప్పేసి అని అంటారా ఇదేనా సంస్కారం ఇది సంస్కారం గురించి ఆడు మాట్లాడుతున్నాడు ఒకసారి ఇక్కడ ఒక తమ్ పెట్టే ప్రయత్నం చేస్తాను చూడండి ఒకసారి ఎరా ఇది నువ్వు పెట్టిన డిబేటే కదా నువ్వు డిబేట్ నిర్వహించేదానికి సంబంధించిన తమ్మనేలు కదా ఇది అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ ఒళ్ళు బలుపు అలా ఉండేది యాదొచ్చిపోతీ యాదవ నిధులు చెప్పాడు వాడు ఎవడో జర్నలిస్ట్ ఆటో ఒకడో ఇంకొకటి అనుకోకడు ఇంకొకటి తీసుకొచ్చి ఆ నలుగురిని అలా అందులో కూర్చోపెట్టేసి వీడి ఇక్కడ ఉపదేశాలు ఇవ్వడం ఉపన్యాసాలు చెప్పడం అలా ఎలా తిడతారండి మాజీ ముఖ్యమంత్రి అండి ఎందుకే ఆయన ఏం పేరు ప్రస్తావించాలా ఏవి వెంకటేశ్వరరావు గారు ఏమి జగన్మోహన్ రెడ్డి పేరేం ప్రస్తావించాలా వేళ్లకల్లు పులువేసుకుంటున్నారు వేళ్లకెళ్ళి అయ్యి బాబు జగన్మోహన్ రెడ్డిని ఎదవా అంటారా మరి గతంలో మంత్రులు మాట్లాడినప్పుడు రా ఈశ్వర్కి నువ్వు కూడా మాట్లాడు ఒక జర్నలిస్టుగా ఒక యాంకర్గా ఉండి సాక్షులు డిబేట్లు పెట్టేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఎంత కించపరిచి మాట్లాడి మేము చూడలేదా ఏరా చివరికి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించడు మరి నేను అనకూడదేమో ఉద్దేశించి కూడా మాట్లాడుతూ డిబేట్ పెట్టాడంటే ఇది ఎంత ఎదవో ఆలోచించుకోట నేను తిట్టేది అందుకే తిడతానండి లేదంటే ఆడికి నాకు ఇంత తగదనా అది ఏ రోజు కూడా ఒక జర్నలిస్ట్ గానో లేదంటే ఒక యాంకర్ గానో వాడు ఇవాళ ఆడు కూడా వచ్చి నిజం చెప్పడు మరి ఆ రోజు నువ్వు మాట్లాడినప్పుడు రా అప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి కదా నీతో పాటు ఆ ప్యానలో మాట్లాడి ముగ్గురు నలుగురు పొగుడీగా ఉన్నారు వాళ్ళకి తెలియదా వాళ్ళ నాయకులు ఏ విధమైన భాష మాట్లాడారని చెప్పేసి అని జోగి రమేష్ చేతి ఏమైనా మాట్లాడిపించారు కొడాలని చేతి ఏమైనా మాట్లాడిపించారు ఆ అనిల్ చేతి ఏమైనా మాట్లాడిపించారు మీరు అధికారంలో ఉన్న ఐదేళ్ళు ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని అమరాబూతులు తిట్టించి ఇవాళ జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించుకుంటా ఏబి వెంకటేశ్వరరావు గారు ఏదో మాట్లాడారని చెప్పేసి ఏం జగన్మోహన్ రెడ్డిని అంత మాట అని ఎత్తారా ఏబి వెంకటేశ్వరరావు వదిలేరా మీరు మీరు డైరెక్ట్గా పేరు పెట్టి ఏబి వెంకటేశ్వర గారిని ఉద్దేశించి మీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి ఆయన్ని తిట్టకూడని పదాలతో అంటే మనం ఇక్కడ సంబోధించలేము మనం ఇక్కడ మాట్లాడలేం మనం ఇక్కడ చెప్పలేం కానీ చెప్పలేని విధంగా ఆయన ఏ రకంగా దూషించారో అన్ని రకాలుగా దూషించారు ఆయనే వదిలేరా ముఖ్యంగా కులాన్ని చేత లేదంటే ఇంకొకరి చేత ఇంకొకరి చేత పచ్చి బుద్ధులు తిట్టించారు కమ్మ కులాం అని చెప్పేసి అని కులాన్ని తీసుకొచ్చేసి ఏది లోకల్ బాడీ ఎలక్షన్లో కరోనా అని చెప్పేసి అని ఎలక్షన్ వాయిదా అయితే అప్పుడు వుద్దు ఇచ్చేసారు ఆ ఎలక్షన్ కమిషన్నే వాళ్ళు వచ్చి మీరు ఉపన్యాసాలు చెప్తారా ఆ రోజు ఖండించడం చేతకాలేదా ఆ రోజే ఎవరు మాట్లాడినా తప్పు రోజా మాట్లాడినప్పుడు అమ్మ రోజా ఒక మహిళ నువ్వు పైగా మంత్రిగా ఉన్నావు మంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసాడు ఆయన వయసులో పెద్దవారు ఆయన ఉద్దేశించి నువ్వు వ్యక్తిగతంగా తీవ్ర పదజాలంతో వాళ్ళ దూషించుకోరదని చెప్పేసి ఈరోజు రిబేట్ పెట్టారా కొడాలాని మాట్లాడినప్పుడు ఈరోజు ఖండించారా ఆ రమేష్ మాట్లాడినప్పుడు ఈరోజు ఖండించారా ఇవాళ పేరు ప్రస్తావించుకుంటాం మాట్లాడితే మీరు జగన్మోహన్ రెడ్డికి ఆపాదించేసి జగన్మోహన్ రెడ్డిని ఎదవన్నారో వీళ్ళు లోపర్ అన్నారోపర్గాడు అన్నారంటే ఏం జగన్మోహన్ రెడ్డి పేరు ఎక్కడ ప్రస్తావించలేదు కదా ప్రస్తావించాడా ఏంటి మీకు మీరు ఆపాదించేసుకోవడమే మన అలానప్పుడు డైరెక్ట్గా మీరే మీరు పేర్లు పెట్టి మరీ దూషణ చేసినప్పుడు ఏమైపోయింది డైరెక్ట్గా ఈశ్వర్ గారు అయితే డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారిని పేరు పెట్టి ఉద్దేశించి రకరకాల టైట్లు రకరకాల పేర్లు ఒక పది ప్రశ్నలన్నీ తీసుకొచ్చేసి ఎంత నిశ్చాతంగా నిజంగా మాట్లాడిపోయి నువ్వు నేను చూడలేదా ఏదో ఉపన్యాసాలు చెప్పమాకంట్రా ఇంకా సోషల్ మీడియాలో ప్రతి ఒక్కడు ఉపన్యాసాలు చెప్పేసి కూడా ఏది ఏబి వెంకటేశ్వరరావు గారికి వాళ్ళ అన్నలో ఉంటాడు ఒకడు ఆ యూకేలో ఉంటాడు ఒకడు వాళ్ళు కూడా మీరు మాట్లాడిన భాష ఏంట్రా మరి మీ దాకా వస్తే నిప్పు తగిలేసిందా మిమ్మల్ని ఎవడో ఏమో అనకూడదా మీరు మాత్రం ఎవరిని పడితే వాళ్ళు మీ ఇష్టం వచ్చినట్టు మీ నోటికి ఎంత వస్తే అంత ఏ పదం వస్తే ఆ పదంతో మీరు దూషించేస్తారా అమలెక్కలను బుత్తులు తిట్టేస్తారా ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళకి అక్రమ సంబంధాలు అటకట్టేస్తారా మిమ్మల్ని ఎవడో పదం అనకూడదా పగి ఆలోచి మీరు అందరికీ నిధులు చెప్తారా ఆయన ఐపీఎస్ అధికారి అని చెప్పేసి అని మళ్ళీ మీరు ఆయన గుర్తు చేస్తున్నారు ఆయనకి తెలియదు ఆయన ఐపీఎస్ అని చెప్పేశాని ఇక్కడ పక్క జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉంటూ ముఖ్యమంత్రి హోదాలో మీరు ఆనంద బూతులు తిట్టండి ఏళ్ళ బూతులు తిట్టా అని చెప్పేసి దగ్గరుండి తిట్టిచ్చేసినప్పుడు తెలియదా జగన్మోహన్ రెడ్డి తెలియదా ముఖ్యమంత్రి అని చెప్పేసి అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నీతులు చెప్పుంటే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో ఆ రోజు ఎవడ జగన్మోహన్ రెడ్డి నిధులు చెప్పలా చెప్పే ప్రయత్నం చేయాలా వీళ్ళే తిట్టిచ్చేసేట్రా పైగా కొడాలని అన్న తోపు రోజా తురుము లక్ష్మీపారవతి ఊపు ఎరగదీసని మీరంతా కూడా మీరు అందరూ అమలెక్కల బూతులు తిట్టేయండి ఏది వాళ్ళ అమలక్కల బూతులు తిడతా ఉంటే వీళ్ళు ఎంకరేజ్మెంట్ చేయడం ఈ వైసీపీ సోషల్ మీడియాలో ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా ఇవాళ ఏవి వెంకటేశ్వరరావు గారు ఏదో అన్నారని చెప్పేసి ఆయన మీద పడిపోతున్నారు అలా మాట్లాడవచ్చా అది భాష అయినా అదేం భాష బీరు మాట్లాడిన భాష ముఖ్యంగా పంచప్రభా గారు కాదు ఆడు ఉపన్యాసాలు చెప్తుంటే నాకు నవ్వాలి ఆడవాళ్ళ నాకు అర్థం కాల ఆడు ఒక వీడియో రిలీజ్ చేసే ఆడును ఆ యూకేలో ఉంటాడు ఆడు ఆడాడు డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింతనేవాడు ఆడు మాట్లాడే భాష గురించి వీళ్ళు మాట్లాడాలి జగన్మోహన్ రెడ్డి దిగ్గురిని మరీ తిట్టించేసి లెటర్లు ఇచ్చి అందరికీ స్క్రిప్ట్ ఇచ్చి మీరు తిట్టాను మీరు తిట్టేయండి అని చెప్పేసి అని ఇవాళ మీరు పేరు ప్రస్తావించుకుంటా అంటేనే మీకు అంత నిప్పు తగిలేసింది కాబట్టి ఇవన్నీ మూసుకొని ఉన్నానంట్రా చాలు అందరికీ ఉపన్యాసాలు చెప్పింది చాలు మీరు తిట్టలేదంటే బేబీ వెంకటేశ్వరరావు గారిని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీరు ఇద్దరు తిట్టలేదా మీ నాయకులు తిట్టలేదా ఫ్రెష్ మీట్లు పెట్టి మరీ తిట్టారు ఆయన్ని నిప్పు తగులుతుంది అందరికీ నిప్పు అబ్బా అవకాశం కోసం చూస్తారు అంతే గతంలో మీరు తిట్టించేసారు ఇవాళ కాసేస్తున్నారు కర్మ ఫలితం తప్పదు కాయాల్సిందే మామూలుగా తిట్టించాడా పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ కూడా చూసి నవ్వుకునేవారు మనల్ని చూసి ఏపీలో ఉన్నారా బాబు రాజకీయ నాయకులు రాజకీయ నాయకులు కాదు పరమ దరిద్రులు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి చేతుల్లో రాష్ట్రాన్ని తీసుకెళ్ళి పెట్టారు పరమ చెత్త పరమ దరిద్రం చేసి పడేశాడు అధికారులు మాట్లాడ అంటే అధికారికంగా అధికార ప్రతినిధులు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ మాట్లాడేది భాష కాదు మనం ఎవడో వినలేకపోతున్నామని చెప్పేసి అని అనుకునేవారు మనం చూసిన అభివృద్ధి అలా అంతా కూడా ఏ రోజైనా కుటుంబ సమేతంగా ఎవడైనా అసెంబ్లీ జరుగుతుంటే ఆ సమావేశాలు చూసే అసలు అసెంబ్లీలో కూడా బూతులు తిట్టించాడు జోగ్రామే చేత రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి అసెంబ్లీలో కూడా చెప్పి తిట్టించాడు జగన్మోహన్ రెడ్డి పైగా లేచి ఏమైనా సమాధానం చెప్పాడు తెలుసా నేనంటే అభిమానం అధ్యక్ష ఒకటి రెండు పదాలు అవుతాయి పెద్దగా పట్టించుకోకుండా అన్నాడు అవి రికార్డ్స్ నుంచి కూడా తొలగించండి అలా మాట్లాడడం తప్పని చెప్పి ఖండించలా ఖండించాడా ఇంకొక ఆశ్చర్యపోయే విషయం చెప్పనా కలెక్టర్లతో ఒక మీటింగ్ పెట్టుకున్నాడు ప్రభుత్వం ప్రభుత్వం చేసే మంచి పనుల్ని ఎవరు విమర్శించినా సరే కలెక్టర్లే ప్రెస్ మీట్ పెట్టి మీరు తిట్టేయండి తీవ్రంగా దూషించేయంటే అంటే గట్టిగా తిట్టాను అని చెప్పేసి అని మాట్లాడాడు కలెక్టర్లకే ఫీజులు ఎగిరిపోయినాయి ఏం మాట్లాడాలో అర్థం కాల కొంతమంది అయితే సైలెంట్ అయిపోయారు ఇంకొంతమందికి ఫీజులు ఎగిరిపోయి అయ్యిఓ మనల్ని ప్రెస్ మీట్ పెడితే మాట్లాడా ఇల్లు మనిషి పశువు అని చెప్పేసి నన్ను కూడా అనుకున్నారు ఎవరండి ఎవరైనా విన్నారా ఎప్పుడైనా సరే ఒక ముఖ్యమంత్రి కలెక్టర్లతో ఒక మీటింగ్ పెట్టుకొని ప్రభుత్వం చేసే మంచి పనుల గురించి మీరు చెప్పండి ఒకవేళ ఎవరైనా విమర్శ చేస్తే ఒకవేళ పథకాల గురించి ఎవరైనా మాట్లాడితే మీరు ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా తిట్టండి అని మాట్లాడడం ఎవరైనా చూసారు ఎప్పుడన్నా చూసారు ఏ ముఖ్యమంత్రి అని చెప్పడం కానీ మొట్టమొదటిసారి నాయకులు కార్యకర్తలే కాకుండా అధికారుల చేత కూడా ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులను కూడా మీరు బూతులు తిట్టండి అని చెప్పిన ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి వ్యవస్థలు అన్నింటినీ సర్వనాశనం చేసేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గతంలో పోలీస్ సంఘం అధ్యక్షులు అని చెప్పేసి ఏదో పేరు ఉండదు ఆయన పేరు ఏదో రెడ్డి గారు ఏదో పేరు ఉండేది ఏదైనా చిన్నది వస్తే సరిపోద్ది ఏ మీరు పోలీసులు అలా అన్నారు ఇలా అన్నారని చెప్పేసి రోడ్డు ఎక్కిసి పెద్ద పెద్ద దడావుడు చేసేవాడు నేను కాక మన కాకని గోవర్ధన్ రెడ్డి మీ గుడ్లో తెస్తానని చెప్పేసి పోలీసు అధికారులు అంటే ఒక్కడ బయటికి రాలా ఒగుడు రాలా ఏమైపోయారు అంటే తెలియదు అంతే అది కాబట్టి ఏంటంటే మనం ఏదైతే ఇచ్చాం అంటే మనం ఏదైతే మాట్లాడామో తిరిగి మనకు అదే వచ్చి తప్పితే మన నెత్తి మీద కిరీటాలు పెట్టారు అర్థమైందా కాబట్టి ఇంకా మీరు వాళ్ళు అలా అన్నారో వీళ్ళు ఎలా అన్నారో ఆయన అలా అన్నారు అని చెప్పేసి అని డిబేట్లు పెట్టి నిజంగా ఆయన మాట్లాడినప్పుడు పెద్దగా అంతగా వైరల్ అవలేదేమో కానీ మీరు డిబేట్లు పెట్టడం వల్ల మాత్రం బాగా వైరల్ అయింది ఆ కంటెంట్ నిజంగా మాకు తెలియదు ఆయన జగన్మోహన్ రెడ్డి ఉద్దేశించి అదో అన్నాడు అని చెప్పేసి అని మీ అంతకు మీరే ఆయన అన్నది జగన్మోహన్ రెడ్డినే అన్నాడు ఆయన ఒక మా అంటే ఐదేళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించాడు జగన్మోహన్ రెడ్డి ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకుని ఎదవా అని చెప్పేసి అని అంటాడని మీరే ప్రచారం చేస్తున్నారు దయచేసి ఈ ప్రచారాలు గట్టి పెట్టేసి ఎక్కనైనా సరే మీరు ఆ సలహాలు ఏమైనా ఇవ్వాలనుకుంటే జగన్మోహన్ రెడ్డికి ఇవ్వండి అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఇదిగో మనం గతంలో తిట్టిచ్చేసాము ఇప్పుడు కాసేస్తున్నాము ఎక్కనైనా సరే మన కార్యకర్తలకు కానీ మన నాయకులకు కానీ మీరు చెప్పండి ఎవరు కూడా బూతులు మాట్లాడవద్దు బూతులు తిట్టద్దు ఎందుకంటే మరి ఇప్పుడు చూస్తున్నారు కదా మనం మాట్లాడితే అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు కూడా గట్టిగానే మాట్లాడతారు అంతగా అంతగా రెండు పాదాలు ఎక్కువే కాయాలి మనం సో ఆ పరిస్థితి మనం తెచ్చుకోవద్దని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డిని రిక్వెస్ట్ చేసుకొని తప్పితే ఇక్కడ మీరు వచ్చి ఎవడ పడితేనే పాఠాలు చెప్పమాకండి అన్నీ మూసుకొని ఉండండి